కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఇది కథ కాదు. రచన ముప్పాళ్ల రంగనాయకమ్మ. మామిడి తోటకి కాలవగట్టుకి మధ్య బాడ్మింటన్ కోర్టు చూస్తే భలే సరదా వేసింది మూర్తికి. మామిడి పళ్ళుతింటూ, బాడ్మింటన్ ఆడుకుంటూ, కాలువలో ఈతలు కొడుతూ ఎన్నాళ్ళైనా ఉండిపోవచ్చురా కృష్ణా మీ ఊళ్ళో అన్నాడు నవ్వుతూ రామకృష్ణతో. ప్రతి వేసవికాలం మామిడి పళ్ళ కోసం 4 రోజులైనా మేనత్తగారి ఊరు రావటం మూర్తికి చాలా సరదా. రామకృష్ణ మూర్తి చిన్నప్పుడు బావా బావా అని పిలుచుకునేవాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినట్టు. హైస్కూల్లో అలా పిలుచుకుంటుంటే ఎవరో నవ్వారని ఇద్దరూ అది మానేశారు. స్కూల్ ఫైనల్ పాస్ అయి కాలేజీలో కూడా కలిసే చేరారు ఇద్దరు. హఠాత్తుగా తండ్రి పోవటంతో రామకృష్ణ చదువుకు స్వస్తి చెప్పి పొలం వ్యవహారాలు చూసుకోక తప్పలేదు. ఆ ఊరు మూర్తికి వేసవి విడిది. మూర్తి మాటలకు రామకృష్ణ చాలా ఊరిస్తూ చెప్పాడు. 5-6 నెలల నుంచి ఆడుతున్నాం. ఫుల్ టీము ఉంది తెలుసా? కొంతమంది ఇప్పుడు ఊళ్ళో లేరు కానీ చూస్తే నువ్వు భలే సరదా పడతావు అన్నాడు బ్యాడ్మింటన్ కోర్టులో నెట్టు కడుతూ. మూర్తి బ్యాడ్మింటన్ చాలా బాగా ఆడతాడు. కాలేజీ గేమ్స్లో ఎప్పుడూ సెంటర్లో ఆడుతుంటాడు. రామకృష్ణ కబురంపితే ఇంకో ఇద్దరు వచ్చారు. నలుగురు ఆడటం మొదలు పెట్టారు. చూస్తుండగానే మూర్తి జట్టుకి 10 పాయింట్లు వచ్చాయి. మావాడు మామిడి పండ్లు మేసి తెగ గంతులేస్తున్నాడు అన్నాడు కస్తీగా రామకృష్ణ. ఏడిశావులే, ఎత్తు ముందు అంటూ మూర్తి బంతిని విసరగొట్టాడు. దాన్ని రామకృష్ణ చాకచక్యంగా తిప్పికొట్టాడు. ఫ్రంట్ని తప్పించుకు వచ్చిన బంతిని వెనక ఆడుతున్న మూర్తి కూడా వదిలేశాడు కాలువగట్టు వైపు ఆశ్చర్యంగా చూస్తూ. ఒక ఆడమనిషిని వెనకాల కూర్చోబెట్టుకుని ఒక మొగతను సైకిల్ తొక్కుకుంటూ వస్తున్నాడు. అలాంటి దృశ్యం కొత్తేం కాదు మూర్తికి. కానీ ఇక్కడ ఈ పల్లెటూరులో ఇంత పబ్లిక్గా దృశ్యం చూడముచ్చటగా ఉంది అనేశాడు అప్రయత్నంగా. కోర్టు పక్క నుంచే సైకిల్ ముందుకు వెళ్ళిపోయింది. మూర్తి ఇద్దరినీ బాగా చూశాడు. మగవాడు పంచి కట్టుకున్నాడు. చొక్కా మీద పై పంచి వేసుకున్నాడు. ఆడమనిషి ఎర్రచీర కట్టుకుంది. బిర్రుగా జడ వేసుకుంది. మొగతనికి 30, ఆడమనిషికి 25 దాటి ఉంటాయి. మూర్తి చూసి చూసి వెనక్కి తిరిగి వస్తూ ఈ పల్లెటూరి పక్షులకి సైకిల్ యాత్ర ఏమిట్రా అన్నాడు ఆశ్చర్యంగా. ఏడ్శావులే వాళ్ళు వింటే. ఏం వింటే? నేనేం తిట్టలేదు వాళ్ళని. మీ ఊరు మోడ్రన్ అయిపోయిందే. ఒరేయ్, వాళ్ళేం కొవ్వెక్కి షికార్లు చేయటం లేదు. రామకృష్ణతో పాటు మిగతా ఇద్దరూ కూడా అసలు విషయం చెప్పుకొచ్చారు మూర్తికి. ఆ సైకిల్ తొక్కే అతని పేరు చంద్రన్న. వడ్రంగి పని చేస్తాడు. ఊళ్ళో రైతులందరికీ నాగళ్ళు దగ్గర్నుంచి ఆడవాళ్లకి అప్పడాల కర్రల వరకు చేసి ఇస్తుంటాడు. సైకిల్ వెనకాల కూర్చున్నామె చంద్రన్న భార్య పేరు కాంతమ్మ.
ఆవిడకి 6 నెలల కిందట ఏదో జబ్బు చేసి కాళ్ళు పడిపోయాయి. అప్పటినుంచి నడవటం లేదు. మంచం మీదే అన్నీ. జబ్బు ముమ్మరంగా ఉన్నప్పుడు 4-5 సార్లు పొరుగురు నుంచి డాక్టర్ని ఇంటికి తీసుకొచ్చాడు చంద్రన్న. అప్పటికే చాలా ఖర్చయింది. కాంతమ్మకి రోజు ఇంజెక్షన్ ఇవ్వాలి. ఊళ్ళో ఉన్న మాత్రల పుల్లయ్య తప్పతాగి ఇంజెక్షన్లు ఇస్తుంటాడు. వాడితో ఇంజెక్షన్ చేయించుకున్న వాళ్ళు ఒక నెల్లాళ్ళ తర్వాత ఆ చేతికి తప్పకుండా ఆపరేషన్ చేయించుకోవాలి. అందుచేత చాలామంది పొరుగురే పోతూ ఉంటారు. కాంతమ్మ జబ్బు పడ్డ దగ్గర నుంచి చంద్రన్న ఇంటి పనులు కూడా తానే చూసుకుంటున్నాడు. 10 ఏళ్ల కొడుకు, 7 ఏళ్ల కూతురు ఉన్నారు. వాళ్ళిద్దరూ బడికి పోతారు. ఇంజెక్షన్ కోసం పొరుగురు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అద్దె బండి కట్టించుకోవాలి. చంద్రన్న లాంటి వాళ్ళకి అది సాధ్యం కాదు. అద్దె సైకిల్ అయితే గంటకి పావలాతో అయిపోతుంది. గంటలో వెళ్ళి వస్తాడు. 2 నెలల నుంచి అలా తీసుకెళ్తున్నాడు. మొదట్లో 2-3 రోజులు అందరూ నవ్వుకున్నారు. చంద్రన్న ఎవరి నవ్వులు పట్టించుకోలేదు. పెళ్ళాన్ని రోజూ తీసుకెళ్లి ఇంజెక్షన్ చేయించుకొస్తూనే ఉన్నాడు. అంతా చెప్పి చూశావా, అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఏం దృశ్యంరా అని కూసావ్ అన్నాడు రామకృష్ణ కోపంగా. నిజంగా మూర్తి నొచ్చుకున్నాడు. లేదురా, నాకు తెలీదురా, ఏదో అనుకున్నానురా, సరదాకి అన్నానురా అని సంజాయిషి చెప్పుకున్నాడు. సర్లే సర్లే, ఈసారేం వాగకు, ఆడు అంటూ రామకృష్ణ కోర్టులోకి వెళ్ళి నించున్నాడు. చీకటి పడే వరకు ఆడుతూనే ఉన్నారు. చంద్రన్న సైకిల్ తిరిగి వస్తుంటే ఫ్రంట్ వెంకట్రావు చెప్పాడు మూర్తికి. మూర్తి నిలబడి చూశాడు వెళ్ళిపోతున్న సైకిల్ని. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నారు. చీకట్లో ఇద్దరు ఆనవాళ్ళు తెలియలేదు. ఎర్రచీర నల్లచీరలా కనపడింది. ఈసారి వాళ్ళని చూస్తే చాలా జాలేసింది, చాలా ఆశ్చర్యం వేసింది. రెండో రోజు కూడా చంద్రన్న కాంతమ్మని తీసుకెళ్లటం తీసుకురావటం చూశాడు మూర్తి. సైకిల్ వెళ్ళిపోయాక కృష్ణతో అన్నాడు, అతను ఎంత మంచివాడురా. ఎవరు? అతనే చంద్రన్న. ఏ, ఎందుకు? ఎందుకేమిటి? అతను ఎందుకు మంచివాడో చెప్పాలా? వారం రోజుల నుంచి రోజూ చంద్రన్నని కాంతమ్మని చూస్తూనే ఉన్నాడు మూర్తి. ఇద్దరు బాగా పరిచయస్తుల్లా కనిపిస్తారు దూరం నుంచే. చంద్రన్న బట్టలెప్పుడూ మాసినట్టే ఉంటాయి. ఒక్కరోజు భుజం మీద తుండుగుడ్డ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండదు. కాంతమ్మ ఎర్ర చీరో నల్ల చీరో తప్పితే ఇంకో రంగు చీర కట్టడం చూడలేదు. జడ బిగించి వేసుకుంటుంది. కళ్ళ నిండా కాటుక బొట్టు కొట్టొచ్చినట్టు కనపడతాయి. మొహం కలగా ఉంటుంది. తెల్లగా ఉంటే ఇంకా అందంగా ఉండేదేమో. సైకిల్ కోర్టుకి దగ్గరగా వచ్చేసరికి కాంతమ్మ మొహం అటు తిప్పేసుకుని కూర్చుంటుంది. వెళ్ళేటప్పటి కంటే వచ్చేటప్పుడు వాళ్ళిద్దరూ ఇంటికి హుషారుగా వెళ్ళిపోతున్నట్టు తోస్తుంది మూర్తికి. మూర్తి అప్రయత్నంగా చంద్రన్న చాలా మంచివాడు అనేస్తాడు. అలా అనకపోతే ఏదో బరువుగా ఉంటుంది గుండెల్లో. ఆ మాట తప్పకుండా అంటాడు. రోజు మమ్మల్నేం కాల్చుకు తింటావురా, ఒకసారి చంద్రన్నతో చెప్పు సంతోషిస్తాడు అన్నాడు రామకృష్ణ విసుగ్గా. ఆ సైకిల్ని చూస్తూ మూర్తి ఆట ఇంట్రెస్టుగా ఆడటం లేదని కృష్ణ చిరాకు. నాడు మిట్ట మధ్యాహ్నం వరకు ఫళ్ళున ఎండ కాసి హఠాత్తుగా జోరున వాన కురవటం మొదలుపెట్టింది. సాయంత్రం 4 గంటల వరకు ఎడతెరిపి లేకుండా కురిసి వెలిసింది. మళ్ళీ భళ్ళున ఎండ వచ్చింది. ఒక సంవత్సరం నుంచి వానలు కురవనంత నిర్మలంగా అయిపోయింది ఆకాశం. బ్యాడ్మింటన్ కోర్టు అంతా బురదగా అయిపోయిందని ఆ రోజుకి ఆట విరమించి మామిడి తోటలో షికారుకు పోయారు మూర్తి, రామకృష్ణ. మామిడి ఆకుల్లోంచి నీటి చుక్కలు జలజల ముత్యాల్లా రాలిపడుతుంటే తడిసిన మెత్తపడని ఎండుటాకుల మీద నడుస్తూ తోటంతా తిరిగి తిరిగి ఒక కొమ్మ మీద కూర్చున్నారు ఇద్దరు. హఠాత్తుగా గుర్తుకు వచ్చి కాలవగట్టుకేసి చూశాడు మూర్తి. కాంతమ్మ ఒక్కతే సైకిల్ మీద కూర్చుని ఉంది. చంద్రన్న సైకిల్ని పట్టుకుని నడుస్తున్నాడు బురదలో. బురదకి జడిసి కాలువగట్టు దారి వదిలేసి మామిడి తోట పక్క నుంచి సైకిల్ నడిపించుకుని వెళ్తున్నాడు. అతనితో ఏదన్నా మాట్లాడరా కృష్ణ, కుతూహలంగా అన్నాడు మూర్తి. ఏం మాట్లాడమంటావు? ఏదో ఒకటి, నీకు తెలిసినవాడేగా, ఆవిడకెలా ఉందో అడుగు. బాగా ఉందిరా నీ గోల అని కంఠం కాస్త పెద్దది చేసి, ఇంకా ఎన్నాళ్ళు వెళ్ళాలి చంద్రన్న అన్నాడు రామకృష్ణ చంద్రన్నకి వినపడేలా. చంద్రన్న మొహం తిప్పి తోటలో కృష్ణను చూసి నవ్వు మొహంతో, ఇంకా 5-6 వారాల దాకా వెళ్ళాలి అబ్బాయి గారు అన్నాడు. ఏమైనా నయమేనా? గుణం కనపడుతుందా? ఆ బాగా గుణం ఉందండి, ఇప్పుడు కొంచెం నడవగలుగుతుంది. ఇవాళ బురద బురదగా ఉంది కదా, మానేయకపోయావా? ఒక్కరోజుకి ఏం పోతుంది? పర్వాలేదులేండి బాబు, మానేస్తే ఎలాగా, వెళ్తానండి అంటూ ముందుకు సాగిపోయాడు. నిజంగా ఇంత మంచి మనిషిని నేనెప్పుడూ చూడలేదురా అన్నాడు మూర్తి. కృష్ణ నవ్వి, నువ్వే చంద్రన్న స్థితిలో ఉంటే ఏం చేస్తావురా? పెళ్ళానికి వైద్యం చేయించకుండా కూర్చోపెట్టుకుంటావా? కాస్త బుద్ధి జ్ఞానం ఉన్నవాడు కాబట్టి కష్టమో నిష్ఠూరమో భరిస్తున్నాడు. అవుననుకో నసిగాడు మూర్తి. అయినా ఏమో అంటూ ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు కూర్చున్నారు. ఎండ తగ్గుతుంటే లేచి ఊళ్ళోకి బయలుదేరారు. పశువులన్నీ వీధులు బురద బురద చేసుకుంటూ ఇళ్ళకి వస్తున్నాయి. మగవాళ్ళు కావిళ్లతో నీళ్లు తెచ్చుకుంటున్నారు.
పిల్లలు తపతప నీళ్ళల్లో నడుస్తూ పడుతూ లేస్తూ ఆడుకుంటున్నారు. బురద వాసన, గడ్డి వాసన, పేడ వాసన అన్నీ కలగలుపుగా గుబాళిస్తున్నాయి. మూర్తి హాయిగా గాలి పీల్చుకుంటూ మీ ఊరు ఎంత సొగసుగా ఉందిరా అన్నాడు నవ్వుతూ. మూర్తికి పల్లెటూళ్ళంటే చాలా ఇష్టం. పొద్దువాలిపోయే వేళల్లో ఈ వీధుల్లో తిరుగుతూ చిన్నప్పటి రోజుల్ని గుర్తు చేసుకుంటే ఎంతో కమ్మగా ఉంటాయి. నడుస్తున్న వాడల్లా ఆగిపోయాడు మూర్తి. అదేనా చంద్రన్న వాళ్ళ ఇల్లు? అటు చూస్తూ అడిగాడు. అమ్మ వచ్చేసింది అన్నయ్యా అని సంతోషంగా అరుస్తుంది ఆడపిల్ల గుమ్మంలో నుంచొని. చంద్రన్న రోడ్డు మీద సైకిలు నుంచోపెట్టాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళటానికి దారి బురదమయంగా ఉంది. చంటి బిడ్డని పొత్తిల్లో ఎత్తుకున్నట్టు కాంతమ్మని రెండు చేతుల మధ్య ఎత్తుకున్నాడు. రెండు అంగాలు వేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. 2 నిమిషాల్లో బయటికొచ్చాడు. రోడ్డు మీద నిలబడ్డ రామకృష్ణని చూస్తూ, రండి అబ్బాయి గారు, నిలబడ్డారేం, లోపలికి రండి అన్నాడు ఆప్యాయంగా. అబ్బే ఎందుకు, మా మూర్తి రేపు వెళ్ళిపోతాడని కాసేపు అలా తిరిగి వస్తున్నాం. పర్వాలేదు, నువ్వు వెళ్ళి సైకిల్ ఇచ్చేయి, మేము వెళ్తాంలే అన్నాడు రామకృష్ణ. మూర్తికి మాత్రం చంద్రన్న ఇంట్లోకి తొంగి చూడాలనే ఉంది. ఏమీ అనకుండా రామకృష్ణతో పాటు నడక సాగించాడు. వాళ్ళిద్దరూ చాలా ఇష్టంగా ఉంటారనుకుంటాను కదూ? ఏమో ఎవడికి తెలుసు, వాళ్ళింట్లో దూరి చూశామా? అది కాదు, ఊళ్ళో మాట. నాకు తెలీదురా, మా అమ్మనడుగు చెప్తుంది. మూర్తి ముందు నడుస్తున్న ఊహలు వెనక్కి పరిగెట్టాయి. చిన్న పిల్లవాడినైతే వాళ్ళ గుమ్మంలోకైనా వెళ్ళి తొంగి తొంగి చూడొచ్చు. ఎంత బాగుంటుందో. చంద్రన్న కాంతమ్మని లోపలికి తీసుకుపోయి మంచం మీద పడుకోబెట్టాడేమో. సైకిల్ ఇచ్చేసి ఇంటికి వచ్చి వంట చేస్తాడు. పిల్లలకి తిండ్లు పెడతాడు. పెళ్ళానికి అన్నం పెట్టి తను తింటాడు. నిజంగా కాంతమ్మ భర్తని చూసుకుని ఎంత పొంగిపోతుందో. నేను మంచంలోంచి లేవ్వాలిగాని అప్పుడు నీకెంత సేవ చేస్తానో చెప్పలేను అన్నట్టు పొంగి పొర్లుతున్న కృతజ్ఞతతో చూస్తూ ఉంటుందా? చంద్రన్న నవ్వి, నువ్వు మంచంలోంచి లేచాక నన్ను పడుకోబెడతావా అంటాడేమో హాస్యంగా. రేపు కాంతమ్మకి బాగుపడిపోయాక వాళ్ళిద్దరూ ఇంకా అతుక్కుపోయినట్టు అయిపోతారు. కష్టాలు మనుషుల్ని బాగా దగ్గరికి చేస్తాయి. నిజంగా కష్టాలే మనుషుల్ని సన్నిహితం చేస్తాయి అన్నాడు మూర్తి గట్టిగా ఎవరికో చెప్తున్నట్టు. కృష్ణ వినిపించుకోలేదు. మూర్తి వెళ్ళిపోయాడు. టౌన్లో వాతావరణంలో కలిసిపోయాడు. కాలేజీ కాలువ ఒడ్డున చంద్రన్న కాంతమ్మ సైకిల్ మీద ఆ దృశ్యం ఎప్పుడు గుర్తుకు వచ్చినా దాన్నో పవిత్ర స్మృతిలాగా నెమరు వేసుకుంటాడు. దాన్ని జీవితమంతా గుర్తు ఉంచుకోగలిగితే ఎంతో మేలు చేస్తుంది ఎవరికైనా. కాంతమ్మ ఎప్పటికి లేచి తిరుగుతుందో, చంద్రన్నని ఎంత ముద్దుగా చూసుకుంటుందో. మూర్తి నెమ్మదిగా ఆ ఊరు సంగతులు మర్చిపోయాడు. రామకృష్ణ అప్పుడో ఉత్తరం ఇప్పుడో ఉత్తరం రాస్తూనే ఉన్నాడు మూర్తికి. 6 నెలలు దాటి ఉంటుంది. ఒక కవరు రాశాడు రామకృష్ణ మూర్తికి. కుశల ప్రశ్నలు వేశాడు, క్షేమ సమాచారాలు చెప్పాడు. అసలు ఇందుకే నీకు ఈ ఉత్తరం మొదలుపెట్టాను. నీకో విశేషం రాయాలి. మా ఊళ్ళో కాంతమ్మ గుర్తుందా? చంద్రన్న భార్య. కాళ్ళు పడిపోయాయని అప్పుడు సైకిల్ మీద మర్చిపోయి ఉండవు. కాంతమ్మ ఏం చేసిందో తెలుసా? ఆతృతతో గుండె వేగం హెచ్చింది మూర్తికి ఉత్తరం చదువుతుంటే. నిన్ను కాసేపు ఊరించాలని ఉందిరా. ఈ కబురు వింటే నీ ముఖం ఎలా అవుతుందో చూడాలనిపిస్తుంది. తిట్టుకుంటావేమో చెప్పేనా? వారం 10 రోజులయ్యింది కాంతమ్మ బైరాగులు టైలర్తో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందిరా, చంద్రన్నని వదిలేసి వెళ్ళిపోయింది. ఉత్తరం చదువుతూ అద్దిరిపడ్డాడు మూర్తి. స్థాణువైపోయాడు. చాలాసేపు ఉత్తరం చదవకుండా అదిరిపాటు స్థితిలో ఉండిపోయాడు. కాస్త తేరుకోగానే రామకృష్ణ ఉత్తరం మీద నమ్మకం పోయింది. వాడేదో తనని వెక్కిరించడానికి వాగి ఉంటాడు. కాంతమ్మ వెళ్ళిపోవటమేంటి? మళ్ళీ ఉత్తరంలోకి చూశాడు. నువ్వు నమ్ముతావో లేదో, వాళ్ళిద్దరూ దేశాలు తెగించిపోలేదు. పక్క ఊళ్ళోనే కాపురం పెట్టారు. అక్కడ బైరాగులవాడి వాళ్ళ నాన్న ఇంట్లో ఉందట. ఆ ఇంట్లో ఓ గదిలో ఉంటున్నారట. చంద్రన్న తలుకు వాళ్ళు వెళ్ళి పిలుచుకురాబోతే రాను పొమ్మందంట. ప్రస్తుతం వాళ్ళిద్దరూ ఆ ఊళ్ళోనే ఉన్నారు. పిల్లల్ని చంద్రన్నని చూసుకుంటున్నాడు. ఇప్పుడేమంటావు? అసలు నువ్వెళ్ళిన దగ్గర్నుంచి వాళ్ళిద్దరి మీద నాకు కుతూహలం పుట్టింది. వాళ్ళ సంసారం గురించి వాకబు చేశాను. దాని గుణం మంచిది కాదని చంద్రన్నకి చాలా కాలం నుంచి తెలుసంట. కోపం వస్తే గొడ్డును బాదినట్టు బాదేవాడంట. తీరా అది జబ్బు పడింది. ఏం చేస్తాడు? పారేసుకుంటాడా? ఇంట్లో పడి మూలుగుతుంటే ఏదో చెయ్యాలి కదా. అలాగే తనకి చేతనైంది చేశాడు. ఏదో ఘనకార్యం చేస్తున్నానని వాడు అనుకోలేదు, అది అనుకోలేదు. కాంతమ్మకి ఎన్ని జన్మలెత్తినా మొగుడి మీద ప్రేమ పోదన్నావుగా, ఇప్పుడిలా ఎందుకు చేసిందంటావు? వాడు చేసిందంతా దానికి మామూలుగా కనిపించింది. ఎవడి కోసం చేస్తాడులే అన్న ధోరణిలో ఆలోచించిందేమో. నువ్వన్నట్టు మొగుడి మీద ఏమన్నా కృతజ్ఞత ఉన్నా 4-5 నెలలకి అది మరుగున పడిపోయింది. వాడు మళ్ళీ కోపం వచ్చి కొట్టినాడు. అది పూర్తిగా హరించిపోయింది. చూశావా మూర్తి, మనుషులెంత సామాన్యమైన వాళ్ళో. అష్ట కష్టాలు పడి దాని కాళ్ళు బాగు చేయించినవాడు మళ్ళీ దాన్ని చావగొట్టడం ఎందుకు చెప్పు?
ఇష్టం లేకపోతే పొమ్మనరాదూ? తనకోసం మొగుడు అప్పులపాలై ఇండ్లు ఒళ్ళు గుల్ల చేసుకుని అంత చాకిరీ చేస్తే మళ్ళీ అది తప్పుడు పని చేస్తుందా? కృతజ్ఞత మాట అలా వుంచు. బుద్ధి జ్ఞానం వుందా? బాగా ఆలోచిస్తే మనుషులంతా ఇంతే అనిపిస్తుంది. మనం కూడా ఇంతే మూర్తీ! ప్రేమ, కృతజ్ఞత, అభిమానం, కోపం, ద్వేషం ఇవన్నీ అప్పటికప్పుడు రేగే అనుభూతులేగాని పోయిన పొడుగునా వుండవు. ఒకసారి కోపం వస్తే అదే శాశ్వతంగా వుంటుందా? అలాగే ఒకసారి కృతజ్ఞత కలిగితే కొన్నాళ్ళకే అది వుండదు. ఒకనాడు బలంగా కలిగిన అనుభూతి క్రమంగా బలహీనమైపోతుంది. మన అభిప్రాయాలు ఎప్పటికప్పుడు చంచలంగా తిరుగుతుంటాయి. ఇది నిజం కాకపోతే కాంతమ్మ అలాంటి ఘోరం చేసి వుండదు. అది మాత్రం మనిషి కాదా? ఆ ఉత్తరమంతా ఎప్పటికప్పుడు చీరెయ్యాలనుకుంటూనే గబగబా చదివేశాడు మూర్తి. కాంతమ్మ చంద్రన్నని వదిలేసిందా? మనిషి జన్మ ఎత్తి అలాంటి ఘోరం ఎలా చెయ్యగలిగింది? జీవితంలో అనుభూతులన్నీ అబద్ధమా? ప్రేమ శాశ్వతంగా వుండదూ? కృతజ్ఞత మనిషిని బంధించదూ? అది ఒకప్పుడు వుండి ఒకప్పుడు పోతుందా? మన అభిప్రాయాలు స్థిరంగా వుండవు. మంచి చెడ్డల తారతమ్యాల్ని మనిషి అర్థం చేసుకోలేడు. ఎంత అబద్ధం! మనిషిని ఇంత దారుణంగా నిర్వహించే వాళ్ళనేమనాలి? మూర్తి రామకృష్ణకి వెంటనే జవాబు రాశాడు. “చంద్రన్న దేవుడు! కాంతమ్మ రాక్షసి! వాళ్ళ లక్షణాలు గుర్తించిన నేను మనిషిని! ఇద్దరికీ ఒకటే విలువ కట్టిన నువ్వు పశువ్వి. పశువ్వి. కృష్ణా, నువ్వు నిజంగా పశువ్వి.